Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదు, పవన్ కామెంట్స్ కరెక్టేనా? ఏ 100% నిజం, బి పవన్ కామెంట్స్ అబద్ధం. జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన తొలి అడుగు వేసిన పిఠాపురం నియోజకవర్గం నుంచే ఊహించని షాక్ తగిలినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. పవన్కు మద్దతుగా నిలిచిన ఆయన విజయానికి తెరవెనుక కీలకంగా వ్యవహరించిన స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. 2024 ఎన్నికల్లో పిఠాపురం టికెట్ను పవన్ కళ్యాణ్కు కేటాయించినప్పుడు సిట్టింగ్ ఆశించిన వర్మ తీవ్ర అసంతృప్తికి చెందారు. అయితే కూటమి ధర్మానికి కట్టుబడి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకే ఆయన పవన్కు మద్దతు పలికారు. పవన్ కళ్యాణ్ రికార్డు మెజార్టీతో గెలవడంలో వర్మ అనుచరగణం, స్థానిక కేడర్ కృషి ఎంతో ఉంది. కానీ ఎన్నికల ఫలితాలు వెలువడిన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిణామాలు వర్మకు అనుకూలంగా లేవని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత నియోజకవర్గంలో తనకు తగిన గౌరవం, ప్రాధాన్యత దక్కడం లేదనేది వర్మ గత కొన్నాళ్లుగా అసంతృప్తితో ఉన్నారంట. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యవహారాలపై దృష్టి పెట్టడం వల్ల పిఠాపురం రాజకీయాల్లో వర్మ ప్రభావాన్ని పరిమితం చేసే ప్రయత్నాలు జరుగుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సమీపిస్తున్న ఆ తరుణంలో వర్మ వర్గానికి ప్రాధాన్యత లేకుండా కొత్త సమీకరణాలు తెరపైకి రావడంతో ఆ అసంతృప్తి తారాస్థాయికి చేరినట్టు సమాచారం. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం టీడీపీలో తనకు లభిస్తున్న ప్రాధాన్యత, పవన్ కళ్యాణ్తో ఏర్పడిన గ్యాప్ కారణంగా మనస్తాపం చెందినట్లు వర్మ చురుకైన రాజకీయ నుంచి తాత్కాలికంగా విరమించుకోవాలని కఠిన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయం కేవలం టీడీపీకే కాదు, పిఠాపురంలో బలమైన వర్గాన్ని కలిగిన వర్మ రాజకీయాల నుంచి తప్పుకుంటే అది పవన్ కళ్యాణ్ నియోజకవర్గం భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఆయన అనుచరులు సైతం ఈ పరిణామాలతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ విషయంపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా వెళ్ళిందని, ఆయన వర్మతో చర్చించేందుకు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. అయితే వర్మ మాత్రం తన నిర్ణయంపై వెనకడుగు వేయడానికి సముఖంగా లేరని, ఆయన తన అనుచరులతో ఈ విషయంపై స్పష్టమైన ప్రకటన చేసేందుకు సిద్ధమవుతున్నారని పుకార్లు వినిపిస్తున్నాయి. వర్మ లాంటి సీనియర్ నేత రాజకీయాలకు దూరమైతే పిఠాపురం రాజకీయ ముఖచిత్రం పూర్తిగా మారే ప్రమాదం ఉంది. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పట్టు కోల్పోకుండా వర్మను బుజ్జగించి తిరిగి యాక్టివ్ పాలిటిక్స్లోకి తీసుకురావాలన్న అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఈ సంచలన నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో ఏ మలుపు తీస్తుందో చూడాలి. పిఠాపురం రాజకీయం ఎప్పుడూ ఉత్కంఠంగానే మారాయి. వర్మ సంచలన నిర్ణయంపై ఆయన ఏ క్షణంలోనైనా బహిరంగ ప్రకటన చేసే అవకాశం ఉంది. దీనిపై జనసేన, టీడీపీ నుంచి ఎట్లాంటి అధికార స్పందన వస్తుందో వేచి చూడాలి.